రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్ జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
చావు ఒక్కోసారి చాలా బలవంతంగా వస్తుంది. నేను చచ్చిపోకూడదు, నేను బతకాలి, అయినా సరే ఆ సమయం నువ్వు చచ్చిపో అని ఒత్తిడి చేస్తుంది. అనుమానించే భర్త, అవమానించే కుటుంబం, ఇక ఈ లోకంలో నీకేమీ లేదు, చావొక్కటే దిక్కు అని ఏదైనా సిచ్యువేషన్, ఒక సందర్భం నిన్ను ఒత్తిడి చేస్తే అప్పుడేం చేస్తావు? ఒక మహిళ పడిన కఠినమైన కఠినమైన దుస్థితిని మీ కళ్ళ ముందుకు తీసుకొస్తున్నాను. నేను చచ్చిపోకూడదు, నా కొడుకు కోసం బతకాలి, నా భర్త కోసం బతకాలి, అనుమానితుడైన నా భర్తకు నిజాన్ని నిరూపించి నేను నేను తప్పు చేయలేదని నిరూపించుకొని బతకాలని తీవ్రంగా శ్రమించి కఠినాత్మక కఠినాతి కఠినమైన నిర్ణయం తీసుకున్న ఒక మహిళ కన్నీటి కథ ఇది. కరీంనగర్ జిల్లాలో వెలుగు చూసింది కఠినమైన నిర్ణయం. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఒక మహిళ ప్రేమించి పెళ్లి చేసుకున్న ఒక మహిళ మీరు ఫోటోలో చూస్తున్నారు. ఆమె పేరు గొట్టె స్వాతి. ఈమెది కరీంనగర్ జిల్లా కరీంనగర్ జిల్లా బోయినపల్లి మండలం తాడికల్ గ్రామం. ఈ మహిళ ధర్మతేజ, సిరిసిల్ల జిల్లా శంకరపట్నానికి చెందిన ధర్మతేజ అనే ఒక యువకుడిని రెండు వేల ఇరవైలో ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆమె చేసిన తప్పు అదే అయ్యింది. ఆమె చేసిన తప్పు అదే అయింది. ఎందుకంటే ఇప్పుడు గొట్టె స్వాతి లేదు. రాత్రి రాత్రి అతి బలవంతంగా అత్యంత దారుణమైన స్థితిలో కఠినాతి కఠినంగా తను చచ్చిపోయింది. ఇష్టం లేకుండా, కనీసం ఆలోచన చేయకుండా నేను బతకాలని పోరాటం చేసి చేసి ఆత్మహత్య చేసుకుంది. నిజంగా స్వాతి కథలోకి వెళితే మీకు కన్నీళ్లు మాత్రమే కనిపిస్తాయి. ఎక్కడ ప్రేమ ఉంటుందో అక్కడ అనుమానం ఉండదు అంటారు మన పెద్దలు. కానీ ఇక్కడ ప్రేమ వచ్చిన చోట, నమ్మి ప్రేమించిన వాడి వెంట వచ్చినందుకు స్వాతి నిజంగానే ఊహించని శిక్షను అనుభవించింది. ఇక్కడ తన భర్త ధర్మతేజకు ప్రేమ కనిపించలేదు ఆమెలో. ఆమె చూపించిన ప్రేమ అతనికి అనుమానంగానే కనిపించింది. ఆమె చూపించిన కరుణ అతనికి అనుమానంగానే కనిపించింది. ఆమె చూపించిన అభిమానం అతనికి అనుమానంగానే కనిపించింది. కథలోకి వెళ్దాం ఒక్కసారి. కరీంనగర్ జిల్లాకు సంబంధించిన బోన్ తాడికల్ గ్రామానికి చెందిన స్వాతి, ఈ గొట్టె స్వాతి, ఆమె ఇరవై ఏడేళ్ల వయసు ఉంటుంది. రెండు వేల ఇరవైలో ధర్మతేజ సిరిసిల్ల జిల్లా శంకరపట్నానికి సంబంధించిన ధర్మతేజని ప్రేమించి పెళ్లి చేసుకుంది. తొలుత వాళ్ళ కాపురం చాలా బాగుంది. కుటుంబ సభ్యుల్ని వ్యతిరేకించి కాదని పెళ్లి చేసుకున్నందుకు ఆమె శిక్ష అనుభవించింది.
ధర్మతేజ కొద్ది రోజుల క్రితం దుబాయ్ వెళ్ళాడు. గల్ఫ్లో ఉండి అక్కడి నుంచి పనిచేస్తున్నాడు. గల్ఫ్లో పనిచేస్తున్న సమయంలో ధర్మతేజకి భార్యపై అనుమానం పెరిగింది. భార్యాభర్తల మధ్య గ్యాప్ పెరిగింది కదా, ఈ గ్యాప్తో ఆమె భర్త ధర్మతేజ ఈ స్వాతిని అనుమానించడం మొదలుపెట్టాడు. ఆమె ఫోన్లో మాట్లాడడం, ఎవరితోనో గుర్తు తెలియని వ్యక్తులతో మాట్లాడుతుంది, ఇంకో వ్యక్తితో కలిసి ఉంటుంది, ఇంకెవరితోనో ఉంటూ తప్పు చేస్తుంది అనే టెన్షన్ అతనిలో మొదలైంది. గల్ఫ్లో ఉన్న అతనిలో మొదలైంది. రోజు భార్యకి ఫోన్ చేసి, నువ్వు భార్యతో మాట్లాడి, కష్టపడడానికే కదా దుబాయ్కి వెళ్ళింది, కష్టపడడానికే కదా గల్ఫ్కి వెళ్ళింది, నీ కుటుంబాన్ని పోషించుకోవడానికే కదా గల్ఫ్కి వెళ్ళింది, అటువంటి నువ్వు ప్రేమించి తెచ్చుకున్నావు కదా అమ్మాయిని, నువ్వు ప్రేమించిన అమ్మాయి నిన్ను నమ్ముతుంది, నిన్ను నమ్మి జీవితాన్నే వదులుకొని వచ్చింది, తల్లిదండ్రులను వదులుకొని వచ్చింది, నీతో ఒక మంచి ఫ్యూచర్ని ఊహించుకొని వచ్చింది. అటువంటి భార్యని అనుమానించిన ధర్మతేజ ప్రతిరోజు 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 ఆమెను వేధించడం మొదలుపెట్టాడు. నువ్వెవరితో మాట్లాడుతున్నావు, నువ్వెవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఈ ఏజ్లో నీకు ఇంతసేపు ఫోన్లో మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఒరే నీకు పుట్టిన కొడుకున్నాడు కదా, నీ ద్వారా వచ్చిన కొడుకున్నాడు కదా, నువ్వే దైవం అనుకుంది కదా. భార్య చూపించే ప్రేమ, భార్య చెప్పే మాటలు అతనికి అనుమానాన్నే పెంచాయి తప్ప ఏ రోజు ఆమె చూపిస్తున్న ప్రేమ అర్థం కాలేదు. ధర్మతేజ తన భార్యని నిత్యం వేధిస్తూ వచ్చాడు, నిత్యం హింస పెడుతూ వచ్చాడు. ఆ అమ్మాయి తట్టుకోలేకపోయింది. ఒక్కరోజు చెప్తుంది, రెండు సార్లు చెప్తుంది, మూడు సార్లు చెప్తుంది, వంద సార్లు చెప్తుంది, వెయ్యి సార్లు చెప్పినా నువ్వు ఇంకా ఎవరితోనో తిరుగుతున్నావు, ఎవరితోనో మాట్లాడుతున్నావు అంటే ఏ భార్య అయినా ఏం చేస్తుంది? ఏ భార్య అయినా ఏం చేస్తుంది? నమ్మిన మనిషి నమ్మిన మనిషే, నమ్మొచ్చిన మనిషే, ప్రాణానికి ప్రాణ ప్రాణంగా ప్రేమించిన మనిషే నన్ను తన నిన్ను అనుమానిస్తుంటే ఏ భార్య అయినా ఏ మహిళ అయినా ఏం చేస్తుంది? తట్టుకోలేకపోయింది స్వాతి, తట్టుకోలేకపోయింది స్వాతి. తన కష్టాన్ని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి. ధర్మతేజని నమ్ముకొని కుటుంబాన్ని వదిలేసుకొని వచ్చింది. ధర్మతేజని నమ్ముకొని అతను ప్రేమించాడని చెప్పేసి తల్లిదండ్రుల్ని ఎదిరించగలిగింది. ఇన్ని చేసిన తర్వాత కూడా తన కష్టాన్ని నా నేను ప్రేమించిన వాడిని నే పాడే, నేను నమ్మిన వాడే నన్ను అనుమానిస్తుంది నాన్న అని ఏ తల్లిదండ్రి దగ్గరికి వెళ్ళగలదా? తల్లి దగ్గరికి వెళ్ళి చెప్పుకోగలదా? తండ్రి దగ్గరికి వెళ్ళి చెప్పుకోగలదా? చెప్పుకోలేకపోయింది. నరకాన్ని అనుభవించింది. ఆ నరకాన్ని భరించలేక భరించలేక బతకాలనుకుంది. ఎందుకంటే వీళ్ళకు ఒక కొడుకున్నాడు. ఆ కొడుకు కోసం కొంతకాలం జీవించాలనుకుంది, బతకాలనుకుంది. కానీ భర్త ఆమెను బతకనివ్వలేదు. ఎక్కడో గల్ఫ్లో ఉండి ఊళ్ళో ఉండి అన్నీ చూస్తున్నట్టు, ఎక్కడో గల్ఫ్లో ఉండి తన భార్యని ప్రతిరోజు ఫాలో చేస్తున్నట్టు, ఎక్కడో గల్ఫ్లో ఉండి తన భార్య తప్పు చేస్తున్నట్టుగా అతను విని ఎవడో చెప్పాడో, ఎవడైనా తప్పుడు మాటలు చెప్తున్నాడో, ఎక్కించి చెప్పాడో, లేకపోతే ఈమె క్యారెక్టర్ని పాడు చేయాలనుకున్నాడో, ఈమె జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాడో, వేరేవాడు థర్డ్ పర్సన్ థర్డ్ పర్సన్ మాటలు విన్నాడో, లేక భర్తకు అనుమానం ఎప్పుడు వస్తుంది? ఇంకొకడైనా చెబితే వస్తుంది. కానీ నీ భార్య మీద నీకు నమ్మకం ఉంటే ఆ అనుమానం ఎందుకు వస్తుంది?
నువ్వు ప్రేమిస్తున్నావంటేనే, నీతో ప్రేమ, నీ ప్రేమ కోసం నీ అన్నీ వదులుకొని నీతో వచ్చింది నీ భార్య అంటేనే నిన్ను నమ్మి కదా, నీ పైన నమ్మకం కదా. భార్యాభర్తల మధ్య ఉండాల్సింది నమ్మకమే కదా. ఆ నమ్మకాన్ని నువ్వు పాతి సమాధి చేసి భార్య పైన ఆధిపత్యాన్ని చెలాయించడం కోసం భార్య అమాయకత్వాన్ని, మంచితనాన్ని ఆసరగా చేసుకొని ఆమెని నిత్యం వేధించడం వల్ల ఏం జరిగింది? గొట్టె స్వాతి రాత్రి సూసైడ్ చేసుకుంది. ఎంత దారుణంగా చనిపోయిందంటే ఆమె మరణం గురించి ఒక్కసారి చెప్తే మీకు కన్నీళ్లు ఖచ్చితంగా వస్తాయి. ఎలా చనిపోయిందో తెలుసా? ఓ సెల్ఫీ వీడియో రికార్డ్ చేసి ఓ సెల్ఫీ వీడియో రికార్డ్ చేసి, ఒరే తేజ నేను నిన్ను మోసం చేయలేదురా, ఒరే తేజ నేను నిన్ను మోసం చేయలేదురా, ఆ దేవుడి మీదొట్టు, మనం కన్న కొడుకు మీదొట్టు, నేను చచ్చిపోతున్నా, నేను చచ్చిపోయిన తర్వాత నా మొబైల్ ఫోన్ ఉంటుంది ఇక్కడే, నువ్వు గల్ఫ్లో ఉన్నావో దుబాయ్లో ఉన్నావో వచ్చి ఆ ఫోన్ చెక్ చేసి ఒకసారి చూడు, చూసిన తర్వాత నేను ఎంత నిజాయితీ పరురాలనో నీకు అర్థమవుతుంది అని. నిజంగా ఆమె మాటలు వింటే గుండె చలించిపోతుంది. ఒక్కసారి చనిపోయే ముందు స్వాతి మాట్లాడిన మాటలు ఆమె మాటలోనూ మీరు వినండి.
Thank you. నా జీవితంలో నువ్వు నన్ను నమ్మినందుకు. నేను ఎవరితోటి మాట్లాడలేదు. నేను దేవుని సాక్షిగా చెప్తున్నా, నా కొడుకు సాక్షిగా చెప్తున్నా, మా అమ్మ సాక్షిగా చెప్తున్నా, నీ మీద సాక్షిగా చెప్తున్నా. నేను నా పెళ్ళైన కాడ నుంచి నేను ఇంతవరకు ఎవరితోటి మాట్లాడలేదు. నీకు దండము, నమస్కారము. నేను ఎవరితోటి మాట్లాడలేదు. నాకున్న టెన్షన్లకి నేను పిచ్చిదాన్ని అవుతున్నారా. నువ్వు ఇంకా పెద్ద టెన్షన్ పెట్టినావు. నేను ఎవరితోటి మాట్లాడలేదురా. నువ్వు ఎట్లాగైనా మంచిగానే ఉంటావు, నాకు తెలుసు. రంది పడకు. అట్లా నన్ను నన్ను నమ్ముతావు. నా ఫోన్ నేను చచ్చినాక నన్న నా ఫోన్ చెక్ చేసుకో, నా ఫోను చెక్ చేసుకో. నేను చచ్చిపోయినాక నా ఫోను చెక్ చేసుకో, సరేనా?
అంటే ఏ సాక్ష్యం కావాలి? చనిపోయే ముందు తను చెప్పిన మాటల కంటే ఆ భర్త నమ్మడానికి ఇంకేం సాక్ష్యం చెప్పాలి? నేను మరణిస్తూ నీకు ఒక వాంగ్మూలం అందిస్తేనే నువ్వు నన్ను నమ్ముతావేమో, నేను నిజాయితీ పరురాలను అని చెప్పడం కోసం స్వాతి చేసిన ప్రయత్నం ఇది. నిజానికి ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు. స్వాతి పోరాటం చేయాల్సింది, స్వాతి తన భర్త పైన యుద్ధం చేయాల్సింది, తన నిజాయితీని నిరూపించుకోవడానికి ఎంత దూరమైనా వెళ్లాల్సింది. కానీ స్వాతికి ఆ ధైర్యం సరిపోలేదు. ఎందుకంటే భర్తే, తను నమ్మిన భర్తే తనను నిందిస్తే, తను నమ్మిన భర్తే తనకు అగ్ని పరీక్షని పెడితే తను ఎలా ఎదుర్కోగలదు? స్వాతి మరణించే ముందు ఒక సెల్ఫీ వీడియో రికార్డ్ చేసింది. ఆ వీడియోని మేము మాకు రూల్స్ ప్రకారం మేము ప్రజెంట్ చేయలేము. మొదట ఆమె తన మరణాన్ని కూడా రికార్డ్ చేసింది.
అసలు ఆమె చనిపోయిన విధానాన్ని చెప్తే కన్నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే ఫస్ట్ భర్తకు ఒక మెసేజ్ ఇచ్చి, తన వాయిస్ మెసేజ్ ఇస్తూ స్లీపింగ్ పిల్స్ మింగింది. అప్పటికే ఆమె దగ్గరికి చావు రాలేదు. ఆ తర్వాత ఉరి వేసుకొని ప్రాణం తీసుకుంది. అంటే తనకు ఇష్టం లేని చావు బలవంతంగా ఎంత కఠినాతి కఠినంగా చనిపోయిందో అర్థం చేసుకుంటే ఇప్పటికైనా ధర్మతేజ మారతాడా? ఇప్పటికైనా నీ భార్య నువ్వు నమ్ముతున్నావా మిస్టర్ ధర్మతేజ? నువ్వెక్కడున్నావో తెలియదు. ఇప్పటికైనా నీ భార్యను నువ్వు నవ్వుతూ నమ్ముతున్నావా? నీ భార్య నిజాయితీ పర్రాలయ్యా, కనపడిందయ్యా. చనిపోతూ నీకు ఒక సాక్ష్యాన్ని మిగిలించి వెళ్ళాలనుకుని ఈ వీడియో రికార్డ్ చేసింది. దయచేసి నేను చాలామంది మహిళలకు చెప్తున్నాను, ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ చెప్తున్నాను, యువతకు చెప్తున్నా, చావు ఎప్పుడూ పరిష్కారం కాదు, మరణం ఎప్పుడూ చివరి నిర్ణయం కాదు. మరణం తనంతట తానే రావాలి, మనం కోరి తెచ్చుకోవద్దు. మనం పోరాడాలి, జీవించాలి, ముందుకెళ్ళాలి, యుద్ధం చేయాలి. ఎప్పుడూ మరణానికి లొంగొద్దు. సమస్య చాలా బలహీనమైనది, మరణం కంటే చాలా చిన్నది సమస్య. సమస్యను చూసి మరణాన్ని కోరి తెచ్చుకోకూడదు. దయచేసి ఆత్మహత్యల వైపు వెళ్ళకండి. దయచేసి స్వాతి లాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోకండి. స్వాతి నిజంగా తన భర్తను ఇండియాకు పిలిపించి నిలదీసి తన నిజాయితీని నిరూపించి ఉంటే అతని మొహం మీద గుద్దినట్టు సమాధానం చెప్పినట్టుండేది. కానీ స్వాతి చేసిన తప్పేంటంటే భర్తకి నిజాయితీ, తన నిజాయితీని నిరూపించడం కోసం తనను తాను ప్రాణాలు తీసుకొని భర్త కోసం నేను నిజాయితీగా ఉన్నానని చెప్పే ప్రయత్నం చేసింది. దయచేసి స్వాతి లాంటి నిర్ణయాలు మిగతా ఆడపడుచులు ఎవరు తీసుకోకూడదని రిక్వెస్ట్ చేస్తున్నాను. స్వాతి కన్నీటి కథ వింటే నా గుండె చెరువు అవుతుంది. మీకేమనిపిస్తుందో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి SumanTV డిజిటల్ లైవ్, అట్లాగే SumanTV live.
నువ్వు నన్ను నమ్మినందుకు నేను ఎవరితోటి మాట్లాడలేదు. నేను దేవుని సాక్షిగా చెప్తున్నా, నా కొడుకు సాక్షిగా చెప్తున్నా, మా అమ్మ సాక్షిగా చెప్తున్నా, నీ మీద సాక్షిగా చెప్తున్నా. నేను నా పెళ్ళైన కాడ నుంచి నేను ఇంతవరకు ఎవరితోటి మాట్లాడలేదు. నీకు దండము, నమస్కారము. నేను ఎవరితోటి మాట్లాడలేదు. నాకున్న టెన్షన్లకి నేను పిచ్చిదాన్ని అవుతున్నారా. నువ్వు ఇంకా పెద్ద టెన్షన్ పెట్టినావు. నేను ఎవరితోటి మాట్లాడలేదురా. నువ్వు ఎట్లాగైనా మంచిగానే ఉంటావు, నాకు తెలుసు. రంది పడకు. అట్లా నన్ను నన్ను నమ్ముతావు. నా ఫోన్ నేను చచ్చినాక నన్న నా ఫోన్ చెక్ చేసుకో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.